ఓం మరీచయే నమః. పర్వతాసన. ఆ సంకోచ వ్యాకోచాన్ని అబ్జర్వ్ చేస్తున్నా మీ అరిపాదాలు, మండభాగం, యాంకిల్, షోల్డర్స్, ఎల్బోస్, చేతి వేళ్ళ చివరి వరకు కూడా చక్కగా శుద్ధి అయినట్టుగా భావన చేయండి. ప్రాణశక్తి ప్రవహిస్తున్నట్టుగా భావన చేయండి. అలాగే ఎడమ పాదం టోస్, అలాగే అరిపాదాలు, మండభాగం, యాంకిల్స్, పిక్క కండరాలు, నీస్, థైస్, మీ సీటి భాగం, గజ్జల ప్రాంతం, అలాగే పూర్తిగా నాభి స్థానం, చెస్ట్ రీజియన్, కాలర్ బోన్ ఏరియాకి మీ శిరస్సు భాగం వరకు పూర్తిగా గమనించండి. కంఠస్థానం, మీ యొక్క మీ హెడ్లో ఉన్నటువంటి అన్ని భాగాలకి పూర్తిగా ప్రాణశక్తి ప్రవాహం జరుగుతున్నట్టుగా భావన చేయండి. మొత్తం రిలాక్స్ అనుకోండి. మీ కాళ్ళ వేళ్ళ నుంచి శిరస్సు భాగం వరకు రిలాక్స్ అనుకోండి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి పూర్తిగా రిలాక్సేషన్ తీసుకోండి. పూర్తిగా రిలాక్స్ చేయండి. Relax, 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 relax.
చక్కగా రిలాక్స్ అనుకోండి. ఇప్పుడు మీ టోస్ ఒక్కసారి టైట్ అండ్ రిలీజ్ చేయండి. Tight and release, tight release, tight release. And చేతి వేలు టైట్ అండ్ రిలీజ్ చేయండి. Tight release, tight release, tight release. Very good. ఇప్పుడు పాదాలు కలపండి, అలాగే హ్యాండ్స్ కదపండి, మిడిల్ పార్ట్ ఒకసారి కదపండి. రిలాక్స్ అనుకోండి. రెండు పాదాలు కదపండి, రెండు చేతుల్ని కదపండి. మీ హెడ్ ఒకసారి చిన్న మూమెంట్ ఇవ్వండి. ఇక్కడి భాగాన్ని కొద్దిగా అటు ఇటు చిన్న మూమెంట్. రిలాక్స్ అనుకోండి. నిండు శ్వాస తీసుకొని తీసేయండి. కింద నుంచి పైకి, పైనుంచి కిందకి పూర్తిగా తీసేయండి. నిండు శ్వాస తీసుకో. రిలాక్స్. పూర్తి విశ్రాంతి. ఇంకా అలా ఉండాలని అనిపిస్తుంది. సమయం లేదు కాబట్టి చక్కగా రైట్ సైడ్ తిరగండి. చక్కగా రైట్ సైడ్ తిరిగి ఒక చేయి తల కింద దిండుగా పెట్టుకొని నిండు శ్వాస తీసుకొని తీసాడు. పూర్తిగా తీసాడు. నిండు శ్వాస తీసుకో, పూర్తిగా తీసాడు. చక్కగా లేచుకోవచ్చు. ఇలా కూర్చుని రెండు చేతులు బాగా రఫ్ చేయండి. రెండు చేతులతో కంటి మీద పెట్టుకోండి. అరి చేతి రేఖను చూస్తూ కళ్ళు మూస్తూ తెరుస్తూ గమనానికి వచ్చేసారు. జయ గురుదత్త, శ్రీ గురు. చక్కగా వచ్చేసారు. రేపు సయాటికాకి సంబంధించి సాధన చేస్తున్నాం. గ్రూప్లో కూడా మెసేజ్ పెడతాను రేపు ఎల్లుండ. తర్వాత పీసీఓడికి సంబంధించి.